ఈనాటి పట్టణంలోని బలరామ్ సినిమా హాల్ వీధిలో లో ఉన్న శ్రీ నెట్ కేప్ సెంటర్లో నిర్వాహకులు కొంతమంది యువతకు నీలి చిత్రాలు చూపిస్తూ ఉండగా ఇంతలో ఒక మహిళ అక్కడ జిరాక్స్ కోసం రాగానే వెంటనే పరిశీలించడం నెట్ సెంటర్ నిర్వాహకులను నిలదీసింది దీంతో మహిళ వెంటనే వందకు ఫోన్ చేయడంతో శ్రీకాళహస్తి అర్బన్ పోలీసులు అక్కడికి చేరుకుని నెట్ నిర్వాహకుని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు సార్ నేను వచ్చి నా సర్టిఫికేట్స్ జరాక్స్ కోసము నా సర్టిఫికేట్ ఒకటి పోయింది దానికి చెప్పకనేసి వచ్చాను ఆ పోలీస్ స్టేషన్లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాక వెళ్ళాను వాళ్ళు వచ్చి మీ సేవలో పోయి ఫస్ట్ జరాక్సులు చేసి వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారా తెచ్చిండమ్మా అని చెప్పారు అందుకని వస్తే నేను వచ్చిన తర్వాత వచ్చాడు ఇదో ఇతనే అక్యూస్ట్ ఇతనే ఇతని ఫోటో ఇచ్చుకోండి అతన్ని ఈయన పైన వచ్చి ఒక దుప్పటి కప్పి శ్రీనెట్ క్యాఫ్లో బ్లూ ఫిలిం ఆన్ చేసి ఇచ్చి బ్లూ ఫిలిం చూపిస్తున్నాడు నా వెనకన నా పక్కన ఆయన కూర్చోన్నారు ఆయన తీర్చున్నారు తను వచ్చి వీడియోస్ తీసేశారు తీసేస్తే ఏమన్నా ఒక ఆడపిల్ల వచ్చి జరాస్ తీసుకుంటుంది మీరు ఇలాగ నెట్లో నెట్ సెంటర్లో వచ్చి బ్లూ ఫిలిం చూపిస్తున్నారు ఏంది ఇది అమ్మాయి పక్కన ఇట్లా కూర్చోబెట్టి వేరే వాడికి బ్లూ ఫిలిం చూపిస్తున్నారు అంటే అది తప్పు అది అఫెన్స్ కాదు దీనికి ఏం చేయలేరు మీరు పోలీసులు నన్ను ఏం పీకలేరు ఇట్లంతా మాట్లాడుతున్నారు నువ్వు ఎవరి దగ్గరైనా పోయి కంప్లైంట్ చేసుకో అనేసి మమ్మల్ని బెదిరిస్తున్నాడు నేను హండ్రెడ్కి ఫోన్ చేశాను తర్వాత వాళ్ళు వచ్చి ఇక్కడ వన్ టౌన్ పోలీస్ వాళ్ళని పంపించారు వాళ్ళ ద్వారా వచ్చి ఇప్పుడు వాళ్ళని పంపిస్తున్నారు నేను ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తున్నాను ఇలాగ నెట్ సెంటర్స్ పెట్టుకొని బ్లూ ఫిలిమ్స్ చేస్తే మాత్రం మిగతా వాళ్ళు చూసి వెళ్ళిపోతారేమో కానీ నేను వదలనండి ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాను వీళ్ళని కఠినంగా శిక్షించాలి కొంచెం కూడా భయం భక్తి లేకుండా ఉన్నారు శ్రీకాళహస్తిలో ఇది జరిగింది శ్రీదేవి అండి నేను చెన్నై నుంచి వచ్చాను నేను చదివిందంతా శ్రీకాళహస్తిలోనే నేను ఇక్కడ టాపర్ని అండి శ్రీకాళహస్త్రీలో కాలేజీలో టాపర్ని నా సర్టిఫికేట్ పోయింది కాబట్టి నేను వచ్చాను ఇక్కడ ప్లస్ టూ సర్టిఫికేట్ అదే ఇంటర్ సెకండ్ ఇయర్ సర్టిఫికేట్ మిస్ అయింది నేను బిఏఎల్ఎల్బి చదువుతున్నాను దానికోసం ఆ సర్టిఫికేట్ అవసరపడింది అందుకని వచ్చానండి